హాయ్ అండి, welcome to my channel. నేను మీ తులసి తిలక్. అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. అందరూ ఎలా జరుపుకున్నారు ఏంటి అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా నేనైతే చాలా బాగా చేసుకున్నానండి వినాయక చవితి. వినాయకుడు ఆశీర్వాదం మనందరి మీద ఉండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఉన్నాను. ఇంకా నేను ఈ మధ్య అమ్మవారికి అయితే పెట్టాను కదండి ఈ శారీ. ఇంకా ఈ రోజు అయితే ఆ శారీ అయితే కట్టుకున్నానండి. దీనికి బ్లౌజ్ అయితే ఇది మ్యాచ్ అవుతుందనేసి ఇంకా ఈ బ్లౌజ్ అయితే వేసుకున్నాను. ఇంకా దీని బ్లౌజ్ అయితే కుట్టివ్వాలండి టైలర్ దగ్గర ఇచ్చి. ఇంకా దీనికి మ్యాచింగ్ ఉందనేసి అయితే ఈ బ్లౌజ్ అయితే కట్టుకున్నాను ఈ శారీతో. ఇంకా మార్నింగే నా పనులన్నీ కూడా అయిపోయినాయండి. ఇంకా 7:30 అలా ఇంకా మా ఆయన దగ్గరికి అయితే మా ఆయన అయితే వెళ్ళి వినాయకుడిని అయితే తీసుకుని వస్తాడు. మేము ఎప్పుడు కూడా వినాయక చవితి రోజు పొద్దున్నే ఇంకా అన్ని ఇల్లంతా కూడా క్లీన్ చేసుకున్న తర్వాతే వినాయకుడిని అయితే ఇంటికి తీసుకొని వచ్చుకుంటామండి. ఇంకా మార్నింగే వెళ్ళి మా ఆయన పిల్లలు అయితే వెళ్ళి ఇంకా వినాయకుడిని అయితే తీసుకురావడానికి అయితే వెళ్ళారండి. ఇంకా నేను నిన్న నైటే నేను ఈ జిల్లేడు పువ్వులు ఉంటాయి కదండి, తెల్ల జిల్లేడు పువ్వులు, అవన్నీ కూడా తీసుకొని వచ్చి మాలంతా కూడా నైటే కట్టి పెట్టేశానండి. ఇంకా ఈ గరిక మా ఇంటి దగ్గరే దొరుకుతుందండి మాకు. ఇంకా వినాయకుడికి చాలా ఇష్టము ఇలా గరిక పెట్టి పూజ చేసుకోవడము. ఇంక ఈ జిల్లేడు పువ్వులు మాల అయితే నేనే కట్టానండి. ఇంకా స్వామివారికి అయితే వేద్దామనేసి ఇంక ఇవన్నీ కూడా నేను నిన్ననే ఏర్పాటు చేసి పెట్టుకునేసాను. ఇంకా మా ఆయన అయితే ఇంకా మార్నింగ్ 8కంతా కూడా వినాయకుడిని అయితే మా ఇంటికి అయితే తీసుకొని వచ్చేసారండి. ఇంక మేము బయట నుంచి హారతి అయితే ఇచ్చి ఇంకా వినాయకుడిని లోపలికి అయితే తీసుకెళ్ళి పెట్టుకుంటాము. ఇంకా ఈ విధంగా మేము పొద్దునే తెచ్చుకుంటామండి. ముందు రోజు అయితే ఎప్పుడు తెచ్చుకోము వినాయకుడిని, పొద్దున్నే తెచ్చుకొని ఇంకా అప్పటికప్పుడు పూజ అయితే చేసుకుంటామండి. ఇంకా నా మార్నింగే ఇంకా ప్రసాదాలు అవన్నీ కూడా స్టార్ట్ చేసుకునేసాను. ఇంక ఈ రోజు అయితే కొంచెం తొందరగా అయితే నిద్ర లేచానండి. 5 గంటలకైతే నిద్ర లేచాను. ఇంకా ఇంట్లో పనులన్నీ కూడా స్టవ్ దగ్గర కానీ అన్నీ కూడా ఇల్లంతా కూడా క్లీన్ చేసి పెట్టుకునేసానండి. ఇంకా ఈరోజు వినాయకుడికి ఇష్టం అనేసి రవ్వ కుడుములు అయితే చేస్తున్నాను. ఇంకా రవ్వ కుడుములకి శనగపప్పుని ఒక 5 నిమిషాల పాటు అయితే నానబెట్టి అయితే పెట్టుకునేసానండి. ఒక చిన్న గ్లాస్ అంతలో అయితే రవ్వ అయితే తీసుకున్నాను. ఈ రవ్వ అదే గ్లాసులో అయితే వాటర్ అయితే నేను ఒక 3 గ్లాసులు వాటర్ అయితే వేసానండి. అప్పుడైతే మనకి కొంచెం బాగా మెత్తగా అయితే ఉంటుంది. ఇంకా నీళ్ళల్లోనే ఇది నానబెట్టుకున్నాను కదండి శనగపప్పుని, ఈ శనగపప్పుని కూడా వేసేసి ఒక 10 నిమిషాల పాటు బాగా ఉడకనిచ్చేస్తానండి. ఉడకనిచ్చిన తర్వాత ఇంకా తర్వాత రవ్వ ఒక గ్లాస్ ఉంది కదా, ఇంకా రవ్వను కూడా వేసేసి అది ఉంటలు లేకుండా కూడా బాగా కలిపేస్తాను. కలిపేసి దీంట్లోకి కొద్దిగా జీలకర్ర వేసుకుంటానండి. జీలకర్ర కొద్దిగా సాల్ట్ వేసుకుంటానండి. ఇది బాగా దీంట్లో ఉడికిన తర్వాత మనకి నెయ్యి ఉంటే కూడా నెయ్యిలో వేసుకోవచ్చు. ఇంకా తర్వాత అయితే పచ్చి కొబ్బరి ఉంటుంది కదండి, ఇంకా దాన్ని బాగా ఉడికిపోయిన తర్వాత పచ్చి కొబ్బరి దానిపైన అయితే తురిమి అయితే సన్నగా వేస్తానండి. వేసేసి బాగా కలిపేసి ఒక 2 నిమిషాల పాటు అటే పక్కకే పెట్టేస్తాను. పెట్టేసిన తర్వాత ఇది కొంచెం మనకి వేడి తగ్గిన తర్వాత, వేడిగా ఉంటుంది కదండి, ఇంకొంచెం వేడి తగ్గినాక కొంచెం మన చేతికి కానీ నెయ్యి కానీ వేసుకొని బాగా ఉంటలు అయితే కలిపేసి పక్కకు పెట్టుకుంటానండి. దాన్ని ఇడ్లీ కుక్కర్లోకి వేసి అయితే ఉడకబెట్టాలి కదా ఇడ్లీ గుండాలోకి. ఇంకా ఇప్పుడు బియ్యం పిండిని అయితే తీసుకున్నాను. ఈ బియ్యం పిండిని కూడా కొంచెం వేడి నీళ్ళలోనే బాగా కలుపుతూ ఉన్నానండి. కలిపిన తర్వాత ఒక 10 నిమిషాల పాటు అలాగే పెట్టేసామంటే మనకి మెత్తగా కూడా ఉంటుంది పిండి.
ఇంకా కుడుములు, గుండ్రాలు, మోదకాలు చేయడానికి ఇంకా దానికైతే వాటి లోపల పెట్టడానికి పూర్ణం అయితే నేను పచ్చి కొబ్బరిని అయితే మెత్తగా మిక్సీకి అయితే వేసుకున్నానండి. కొంచెం బెల్లాన్ని అయితే వేసుకున్నాను. బెల్లాన్ని వేసుకుని యాలకల పొడి ఉంటుంది కదండి, కొంచెం లైట్గా యాలకల పొడి అయితే వేసానండి. వేసేసి కొద్దిగా వాటర్ అయితే వేసేసి దీన్ని బాగా మనకు కొంచెం పాకం కొంచెం గట్టిగా అయ్యేదాకా అయితే పెట్టుకోవాలి. పెట్టుకొని ఆరబెట్టుకునేయాలండి. ఆరబెట్టుకునేసిన తర్వాత ఈ విధంగా పిండితో అయితేనే నేను మోదకాలు, కుడుములు, గుండ్రాలు అవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకునేసాను. రవ్వ కుడుములు కూడా అయితే పిండి అయితే చల్లారిపోయిందండి. కొద్దిగా నెయ్యి అయితే కలుపుకొని ఇంకా వాటిని కూడా ఉండలు అయితే చేసి పెట్టేశాను, ఇంకా లడ్డూల్లాగా. ఇంక వీటన్నిటిని కూడా నేను ఇడ్లీ గుండాలో అయితే పెట్టేసి ఒక 20 నిమిషాల పాటు బాగా ఉడకనిచ్చేస్తానండి. ఇది స్వామి వారికి చాలా ఇష్టమైనటువంటి ప్రసాదాలు, పిండి ప్రసాదాలు. ఇంకా ఇవన్నీ కూడా ఈ విధంగా అయితే రెడీ చేసుకునేసాను. ఇంకా మార్నింగే ఇంకా మేము పూజ కంప్లీట్ అయ్యే లోపల నాకు 11:30, 12 అయితే అయిపోయిందండి. ఇంకా లోపల ఈ ప్రసాదాలు అవన్నీ కూడా నేను చేసుకునేసాను. ఇంకా మా ఇంటికి వినాయకుడు కూడా మార్నింగే వచ్చేసాడు కదండి. ఇంక ఈ ప్రసాదాలన్నీ కూడా చేస్తూ ఉన్నాను. ఇంక ఈ పిండి ప్రసాదాలన్నింటినీ కూడా నేను ఇలా ఇడ్లీ గుండాలోకి వేసి ఒక 20 నిమిషాల పాటు ఉడకనిచ్చినామంటే సరిపోతుందండి, కరెక్ట్గా అయితే ఉంటుంది. ఇంకా అవన్నిటిని కూడా ఇడ్లీ పాత్రలు ఉంటాయి కదా, వాటి మీద కొద్దిగా మనం ఆయిల్ అయితే వేసుకున్నామంటే మనకి అది అతుక్కోకుండా మనకి నీట్గా అయితే మనకి కుడుములు కానీ గుండ్రాలు ఇవన్నీ కూడా నీట్గా అయితే వచ్చేస్తాయండి. ఇంకా ఇవన్నీ కూడా ఒక 20 నిమిషాలు అయ్యేటట్టు అయితే ఉడకబెట్టి అయితే పెట్టేశాను. ఇంకా నాకు వంట పనులన్నీ కూడా అయిపోయిన తర్వాత ఇంకా దేవుడి దగ్గర అలంకరించుకుంటానండి. ఇంకా మా ఆయన మళ్ళీ కూడా మార్కెట్కి అయితే వెళ్ళాడు. ఇంకా పువ్వులు ఏదైనా పండ్లు అయితే తీసుకురమ్మని చెప్పాను దేవుడికి. ఇంకా ఆయన తీసుకొని వచ్చే లోపల నేను ఈ వంటలకు సంబంధించినటువంటి ప్రసాదాలన్నీ కూడా చేసేస్తానండి. నేను చేసినటువంటి ప్రసాదాలు ఏంటంటే ఇంకా నిమ్మకాయ పులిహోర అంటారు కదండి, ఇంకా నిమ్మకాయ పులిహోరను అయితే చేశాను. ఇంకా దద్దోజనం చేశాను, వడలు చేశానండి. ఇంకా ఈ కుడుములు, గుండ్రాళ్ళు, మోదకాలు, రవ్వ కుడుములు ఇవన్నీ కూడా చేసేసి ఇంకా పక్కకైతే పెట్టేశానండి. ఇంకా మా ఆయన వినాయకుడిని తెచ్చాడు కదండి. ఇంకా వినాయకుడి దగ్గర ఎప్పుడు కూడా నేనే అలంకరించుకుంటాను వినాయకుడిని. ఇంకా నేను జిల్లేడు పువ్వులు అవన్నీ కూడా కోసి పెట్టుకున్నాను కదండి. ఇంకా గరిక అవన్నీ కూడా పెట్టి ఇంకా వినాయకుడికి బొట్టు పెట్టుకొని ఇంకా మన దగ్గర ఉన్నటువంటి ఏదో ఒక బంగారైనా కానీ మనం వినాయకుడి దగ్గర పెట్టి ఇంకా గరిక అవన్నీ కూడా పెట్టి పూజ అయితే స్టార్ట్ చేద్దామని ఇంకా ఈ విధంగా అయితే అలంకరించుకున్నానండి. ఇంకా ఆ లోపలైతే గడపకైతే మార్నింగ్ నేను పూజ అయితే చేసుకోలేదు, గడప పూజ. ఇంకా ఇవన్నీ కూడా అలంకరించుకునేసిన తర్వాత ఇంక మా ఆయన వచ్చే లోపల ఇంక గడప పూజ కూడా అయితే స్టార్ట్ చేసుకునేసానండి. చేసేసి ఇంక గడపకు కూడా బాగా పసుపు కుంకాలతో అమ్మవారి గడపని కూడా నేను అలంకరించుకున్నాను. ఎప్పుడు కూడా గడపని మనం ఎప్పుడు నిండుగా అయితే పెట్టుకోవాలండి. నిండుగా పెట్టుకొని ఒక పసుపు కుంకాలతో అలంకరించుకోవాలి. మనం ఎప్పుడు కూడా గడపని శుభ్రంగా ఉన్నప్పుడు మాత్రమే పసుపు కుంకాలతో అలంకరించుకోవాలండి. నీళ్లు పోసుకోక ముందుగానే గడప పూజ అట్లాంటివన్నీ కూడా చేయకూడదు. నీళ్లు పోసుకున్న తర్వాతే, మనం స్నానం చేసిన తర్వాతే గడపకి పసుపు కుంకాలు పెట్టి గడపను అలంకరించుకోవాలి. ఇంకా ఇవన్నీ కూడా నాకు ఈ పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయండి మార్నింగే. ఇంకా వినాయకుడి దగ్గర కూడా అన్నీ అలంకరించుకునేసాను నేను. ఇంకా అలంకరించుకొని ఇంకా లోపల మా ఆయన అయితే వచ్చేసాడండి. ఇంకా వచ్చేసిన తర్వాత ఇంకా నేను చేసినటువంటి ప్రసాదాలు అవన్నీ కూడా వినాయకుడి దగ్గర పెట్టి, ఇంకా పిల్లల బుక్స్ ఉంటాయి కదండి, ఇంకా పిల్లల బుక్స్లు కూడా తీసుకొని వచ్చి ఇంకా విఘ్నేశ్వరుడి దగ్గర అయితే పెట్టి పూజ అయితే చేసుకుందామనేసి ఇంకా ప్రసాదాలు అవన్నీ కూడా అయితే ఇక్కడ పెట్టుకున్నానండి. పెట్టుకొని ఇంకా గరికతో ఇంకా పువ్వులతో ఇంకా ఈ విధంగా పందిరి అయితే వేసుకున్నాను మామిడాకులతో. స్వామివారికి నేను చేసినటువంటి ప్రసాదాలన్నీ కూడా స్వామి దగ్గర అయితే పెట్టి ఇంకా మేము మధ్యాహ్నం అయితే పూజ అయితే చేసుకున్నానండి. ఇంకా మా ఆయన అయితే కొబ్బరికాయ అయితే కొట్టాడు. ఇంకా దేవుడి దగ్గర పైన కూడా అయితే అలంకరించుకున్నాను. నా దగ్గర ఒక చిన్న వినాయకుడు అయితే ఉన్నాడు. ఆ వినాయకుడు కృష్ణుడి రూపంలో అయితే ఫ్లూట్ పెట్టుకుంటాడండి. ఈ వినాయకుడు నేను కాణిపాకంలో నుంచి అయితే తీసుకొని వచ్చుకున్నాను. నాకు భలే నచ్చాడు ఈ వినాయకుడు. వినాయకుడికి ఇక్కడ దంతం దగ్గర మనము కొద్దిగా సింధూరాన్ని రాసి కనుక పూజ చేసుకుంటే వినాయక చవితి రోజు చాలా మంచిదండి. ఇంకా అందువలన అయితే కొంచెం సింధూరాన్ని అయితే ఆయనకి పూసేసి ఇంక దేవుడి దగ్గర దీపారాధన అయితే చేసుకున్నానండి. చేసుకొని ఇంక నేను చేసినట్టు ప్రసాదాలు అవన్నీ కూడా పెట్టి ఇంక పూజ అయితే చేసుకున్నాను. ఇంకా మేము కూడా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలు కూడా అయితే దేవుడి దగ్గర హారతి అయితే ఇచ్చి ఇంకా విఘ్నేశ్వరుడికి గుంజులు తీయడం చాలా మంచిది కదండి. ఇంకా గుంజులు కూడా తీసి ఇంకా పిల్లలు కూడా అయితే దండం పెట్టుకున్నారండి. మాకు మధ్యాహ్నం నుంచి అయితే చినుకులు అయితే పడుతూనే ఉండింది వర్షము. మార్నింగ్ కూడా ఫుల్గా వర్షం పడిందండి మాకు. ఇంకా ఈవినింగ్ టైంలో కూడా ఇంకా మధ్యాహ్నం టైంలో కూడా వర్షం అయితే పడుతూనే ఉండింది. ఇంకా మేము కూడా భోంచేసుకునేసామండి. ఇంక మా పిల్లలు ఇంకా నిన్న వినాయకుడిని అయితే రెడీ చేశారు మట్టితో. ఇంకా మా ఇద్దరు పిల్లలు కూడా వినాయకుడిని ఎంత అందంగా రెడీ చేశారో చూడండి. వాళ్ళు చిన్నగా పెయింటింగ్ అంతా వేసి ఇంకా పువ్వులంతా అలంకరించుకొని చాలా బాగా చేశారు. ఇంకా ఈ వినాయకుని కూడా వినాయకుడి టెంపుల్ అనేది తీసుకెళ్ళి అయితే పెట్టేస్తాము. ఇంకా మరుసటి రోజు ఇంకా మూడవ రోజు అయితే మాకు శుక్రవారం వస్తుంది కదండి. ఇంకా ఇంట్లో లేడీస్కి అలా ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, ఇంకా ఎందుకులే అనేసి మేము ఎప్పుడు కూడా 3 రోజులు నిద్ర చేస్తానండి. కానీ నాకు కొంచెం ఇట్లా ప్రాబ్లం అయితే వస్తుందనేసి ఇంకా ఈ రోజే తీసుకెళ్ళి వినాయకుడి టెంపుల్లో అయితే పెట్టేస్తామనేసి ఇంకా ఈవినింగ్ అయితే 4:30కి అలా వినాయకుడిని అయితే తీసుకుని వెళ్తూ ఉన్నాడు మా ఆయన పిల్లలు కూడా. ఇంకా అందువల్ల వినాయకుడిని అయితే బయటకు అయితే తీసుకొని వచ్చానండి. తీసుకొని వచ్చి ఇంకా పిల్లలు మా ఆయన తీసుకెళ్ళి ఇంకా మా ఊర్లో ఉన్నటువంటి పెద్ద వినాయకులు ఉంటారు కదండి, ఇంకా అక్కడైతే పెట్టేస్తాడు. ఎప్పుడు కూడా వినాయకుడు మన ఇంట్లో నిద్ర చేస్తే చాలా మంచిదండి. ఇంకా లేడీస్కి అలాంటి ప్రాబ్లం ఉండేటప్పుడు ఏం చేయలేం కదా. ఇంకా అందువల్ల అయితే ఇంకా తీసుకెళ్ళి ఇంకా టెంపుల్లో అయితే పెట్టేసామంటే నిష్టగా అయితే ఉంటాం కదండి. వినాయకుడు మన ఇంట్లో ఉంటే ఎప్పుడు కూడా మనం నిష్టగా ప్రసాదాలన్నీ చేసి పెట్టి పూజ అయితే చేసుకోవాలి. ఇంకా తీసుకెళ్ళి ఇంకా పిల్లలు అయితే తీసుకెళ్ళిపోతూ ఉన్నారు. ఇంకా మా పాప చేసినటువంటి వినాయకుని కూడా ఇంకా టెంపుల్లోనే పెట్టేస్తాను అయితే చెప్పింది. ఇంకా తీసుకెళ్ళి ఇంకా వాళ్ళైతే ఇంకా టెంపుల్లో అయితే పెట్టేస్తారండి. ఈ విధంగా మేము వినాయక చవితిని అయితే చేసుకున్నాము. మీరు ఎలా చేసుకున్నారు ఏంటి అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియోకి మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.